హాయ్ అండి, welcome back to our channel. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరు టీలు కాఫీలు తాగారా? ఇంకా నేనైతే టీ టీ అయితే తాగేసి ఇంకా టిఫిన్ అయితే ఈరోజు మా టిఫిన్ వచ్చేసి వంకాయ కర్రీ అండ్ జొన్న రొట్టె అండి. ఇంకా రొట్టె చేస్తున్నా చూడండి. ఇంత మార్నింగ్ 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 కూడా సెవెనే టైం అనేది, కానీ ఎండ చూడండి ఎలా వచ్చిందో, నా ఫేస్లో కనబడుతుంది ఎండ ఎలా ఎలా వస్తుందో చూడండి. ఇంకా మార్నింగ్ అయినా కూడా ఎండ బీభత్సంగా ఉందండి. ఎండలకి అందరూ జాగ్రత్తగా ఉండండి. ఇంకా తర్వాత అయితే జొన్న రొట్టెలు అయితే చేస్తున్నాను. జొన్న రొట్టె చాలా మంచిదండి హెల్త్కి అయితే. షుగర్ ఉండే వాళ్ళకి చాలా మంచిది. షుగర్ ఉండే వాళ్ళు డైలీ రొట్టె తింటే చాలా మంచి, ఆల్రెడీ అందరు తింటూనే ఉంటారు, షుగర్ ఉండే వాళ్ళకి తెలిసే ఉంటుంది జొన్న జొన్న రొట్టె తిని. కాబట్టి జొన్న రొట్టె అని చాలా మంచిది, తినే అందరూ తినేలాగా చూసుకోండి, చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా. ఫస్ట్ అసలు జొన్న రొట్టె వచ్చేది కాదండి నాకైతే, ఇంకా ఇప్పుడైతే బాగా నేర్చుకున్నాను. మరీ పెద్దగా రాకపోయినా చిన్నగా అయినా కూడా బాగానే బాగా వస్తాయండి రొట్టెలు అయితే. అందరు నేర్చుకోండి, చాలా ఈజీ నేర్చుకుంటే రొట్టె అయితే. నేర్చుకోకపోతే కష్టంగా, నేర్చుకుంటే చాలా ఈజీ. ఇదే కాదండి, ఏ పని అయినా కూడా అంతే, నేర్చుకుంటే ఏ పనైనా ఈజీ, నేర్చుకోకపోతే ఏ పనైనా కష్టమే, అంతే కదా. ఇప్పుడైతే జొన్న రొట్టె అయితే చేసేసాను చూడండి. వంకాయ కర్రీ అండ్ జొన్న రొట్టె అండి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా. Please subscribe my my channel and support అండి. బాయ్.